అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కూడా కలుగుతుంది. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. ఈరోజు మీరు చూసినట్లయితే గనక హనుమాన్ చాలీసా పఠించటం వలన మీకు చాలా శుభాలు అయితే కలుగుతాయి. ఉన్న ఆటంకాలు, దోషాలు పరిహారం అవుతాయి. మీ పనిని చెడగొట్టడానికి కొంతమంది శత్రువులు ప్రయత్నిస్తున్నారు. ఆ శత్రువుల నుండి ఎటువంటి హాని జరగకుండా ఉండటానికి ఈ రోజు మీరు హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించాలి. ఉద్యోగస్తులకు ఈ రోజు ప్రమోషన్ కూడా పొందొచ్చు. శత్రువులు కలత చెందుతూ ఉంటారు. ఈ రోజు మీకు హాని కలిగించడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. కుటుంబంలోని చిన్నపిల్లల కెరీర్ గురించి ఆందోళన ఉంటుంది. కోపం మరియు సమయాన్ని వెచ్చించవచ్చు. ఈ రోజు మీకోసం సమయాన్ని వెచ్చించవచ్చు. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇరుగు పొరుగు వారితోటి ఏదైనా వాదన జరిగితే మీరు దానిని నివారించాల్సి ఉంటుంది. పరిహారంలో ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. ఈ రోజు ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాలను కూడా పొందుతారు. మీ వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడి అనేది తలెత్తవచ్చు. ఈ కారణంగా మీకు ఆరోగ్య సమస్యలు కూడా ఉండొచ్చు. ఈరోజు ఏదైనా ఆస్తి కొనాలని లేదా అమ్మాలని ప్లాన్ చేస్తుంటే కనుక దానికి సమయం సరైనది కాదు. మీ పిల్లల వివాహానికి వచ్చే అడ్డంకులు ఈరోజు సీనియర్ సభ్యుల సహాయంతో తొలగిపోతాయి. మీ తోబుట్టువులతో మీకు ఏమైనా విభేదాలు ఉంటే వారితో మీ సంబంధం ఈరోజు మెరుగుపడుతుంది. ఈరోజు మీ వ్యాపారానికి సంబంధించి కొద్ది దూరం ప్రయాణం చేయవలసి రావచ్చు. పరిహారంలో మరి ఈరోజు గోమాతకు పచ్చగడ్డిని తినిపించాలి. ఈరోజు డబ్బు సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బలంగా మారుతుంది. మీరు ఎవరికైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే మీరు దాన్ని ఈరోజే పొందొచ్చు. దీంతో మీ కుటుంబ సభ్యుల ఆశయాలను నెరవేర్చగలుగుతారు. ఈరోజు మీ ప్రేమ జీవితంలో ఏదో ఒక విషయంలో రాజీ పడవలసి రావచ్చు. స్వతంత్రంగా మీరు సాయంత్రం జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా మతపరమైన స్థలాన్ని సందర్శించాలని కూడా ప్లాన్ చేస్తారు. పరిహారంలో ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి. ఈరోజు ఆరోగ్య విషయాల్లో కొంత బలహీనంగా కూడా ఉండవచ్చు. మీ శారీరక సామర్థ్యం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు కార్యాలయాల్లో కష్టానికి తగిన ఫలితాలను అయితే పొందుతారు. దీని వలన చాలా ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు బలహీనంగా కాస్త అనిపించినట్లయితే కనుక తగిన విధముగా చికిత్స పొందాల్సి ఉంటుంది. ఈరోజు సంతానానికి సంబంధించినటువంటి ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భాలు కూడా ఎదుర్కోవచ్చు. అయితే చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ విషయాల్లో మాత్రం తొందరపాటు వల్ల ఎలాంటి నిర్ణయాలు కూడా మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రం తీసుకోకూడదు. సంబంధం పిల్లల విషయాల్లో మాత్రం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది ఈ రాశి వారు.
ఏ విషయంలోనైనా సరే తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకూడదు. మరియు ఈరోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా సహాయ సహకారాలు అనేవి అందుతాయి. పెద్దల యొక్క మరి ఆశీర్వాదం కూడా అందుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరగడానికి చాకచక్యంగా కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. అనుకున్న రాబడి కూడా పొందగలుగుతారు. ఇక దీర్ఘకాలిక రుణ బాధలు అయితే తొలగిపోతాయి. నిరుద్యోగులకైతే ఇక కీలక సమాచారం అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రముఖుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. ఆస్తుల వివాదాల నుంచి క్రమేపీ గట్టెక్కుతారు. వ్యాపారస్తులకు లాభాలు అందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు పై స్థాయి వారి మెప్పు పొందుతారు. కళాకారులు, రాజకీయవేత్తలకు సానుకూల పరిస్థితులు అయితే ఉంటాయి. క్రీడాకారులకు అంచనాలు నిజం కాగలవు. ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే కనుక ఖచ్చితంగా ఈ రోజు మరి మంచి ఫలితాలే కలుగుతాయి. లక్కీ సంఖ్య 45 మరియు లక్కీ కలర్ బంగారు. పరిహారంలో ఈ రోజు మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.